ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో జూలై మరియు సెప్టెంబర్ నెలలకి సంబంధించి రేపు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, మరి ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో రెండు స్పెషల్ డేస్ ఉన్నాయి, అవి ఏ తేదీలు అనే దాని గురించి, ఇంకా ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు రిలీజ్ చేస్తున్న tickets special entry darshan R S three hundred rupees tickets for September two thousand twenty four will be available for booking with effect twenty four six two thousand twenty four ten A M. అంటే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై నాలుగో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒక్కసారికి సిక్స్ మెంబర్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. టికెట్స్ బుకింగ్ టైంలో పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల డీటెయిల్స్ని కూడా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. మీతో పాటుగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా దర్శనాలకు తీసుకొని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ మీతో పాటు క్యారీ చేస్తే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ముఖ్యంగా గమనించుకోవాల్సింది, already three hundred rupees special entry దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మళ్ళీ మీ ఆధార్తో ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా థర్టీ డేస్ అంటే ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆగస్టు పదో తేదీకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ మీరు సెప్టెంబర్ మంత్కు సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే ముప్పై రోజుల తరువాత అనగా సెప్టెంబర్ పదో తేదీ తరువాత మాత్రమే మీ సేమ్ ఆధార్ నెంబర్తో ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే ఆల్రెడీ సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఆల్రెడీ లక్కీ డిప్ సేవల్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, ఇంకా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, అంగప్రదక్షిణ సేవా టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ ఇలా ఆల్రెడీ సెప్టెంబర్ మంత్కు సంబంధించి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మళ్ళీ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని కూడా బుక్ చేసుకొని రెండు సార్లు స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఈ టికెట్స్ని బుక్ చేసుకొని రెండు సార్లైనా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అండ్ ఇంకొకటి, మీరు ఎంత మందికి అయితే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్లో ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నలుగురికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారు అనుకోండి, ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు చొప్పున నలుగురికి కలిపి పన్నెండు వందల రూపాయలు అవుతుంది. సో దానికి డబల్ అమౌంట్ అంటే రెండు వేల నాలుగు వందల పది రూపాయలు మీ అకౌంట్లో ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే ఒక్కొక్కసారి ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల హిట్స్ వల్ల అమౌంట్ అనేది కట్ అయ్యి దర్శనం టికెట్స్ బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ అనేది ఫెయిల్ అవుతూ ఉంటుందండి. సో మీరు టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీకు ఇలా ట్రాన్సాక్షన్ అనేది ఫెయిల్ అయ్యి టికెట్స్ బుక్ కాలేదు అనుకోండి, మీ అకౌంట్లో అమౌంట్ కన్నా ఉంటే వెంటనే మీరు వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మళ్ళీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎంతమందికి ఈ టికెట్స్ని బుక్ చేస్తున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్లో ఉండేలా చూసుకోమని చెప్తున్నాను. అలాగే టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ పే చేయడానికి payment methods U P I, net banking, credit card, debit card options అయితే ఉంటాయండి. మీరు అమౌంట్ పే చేయడానికి ఈ మూడు మెథడ్స్లో ఏదైనా రెండు పేమెంట్ మెథడ్స్ని అందుబాటులో ఉంచుకోండి. ఎందుకంటే ఒకసారి ఒక మెథడ్ ద్వారా అమౌంట్ ఫెయిల్ అయితే ఇంకోసారి ఇంకో మెథడ్ ద్వారా అమౌంట్ను పే చేసి ఆ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సెప్టెంబర్ మంత్లో పురట్టాసి మాసం అనేది స్టార్ట్ అవుతుందండి. సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు పురట్టాసి మాసంలో మొదటి శనివారం, సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు పురట్టాసి మాసంలో రెండవ శనివారం. కాబట్టి ఎవరైతే పురట్టాసి మాసం శనివారాల్లో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ మరి ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది తేదీలకు సంబంధించిన దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు చాలా అలర్ట్గా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన ఈ three hundred rupees special entry దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కావచ్చు, రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మొబైల్లో క్లిప్ బోర్డ్ ఆప్షన్ ద్వారా మీ డీటెయిల్స్ని ముందుగానే ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని టికెట్స్ని ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి, ఇంకా సిస్టంలో కూడా క్లిప్ డైరీ ఆప్షన్ ద్వారా కావచ్చు, నోట్ ప్యాడ్లో డీటెయిల్స్ని టైప్ చేసి పెట్టుకొని కాపీ పేస్ట్ విధానం ద్వారా కావచ్చు, చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఇకపోతే నెక్స్ట్ శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan R S two hundred rupees tickets for July two thousand twenty four will be available for booking with effect twenty four six two thousand twenty four ten A M. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో జూలై నెలకి సంబంధించిన two hundred rupees special entry దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై నాలుగో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించి తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ two hundred rupees special entry దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే next Tirumala and Tirupati accommodation quota for September two thousand twenty four will be available for booking with effect twenty four six two thousand twenty four three P M. అంటే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై నాలుగో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ అండి. అంటే మీరు ఆ నెలకు సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ని మినిమం టూ మెంబర్స్కి ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయ్యి బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఆ దర్శనం టికెట్ని సెలెక్ట్ చేసుకొని అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోనటువంటి భక్తులు తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. భక్తులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోగలరు. అయితే Tirumala accommodation three prices of rooms ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయి. ఒకటి వంద రూపాయల రూమ్. వంద రూపాయల రూమ్ని బుక్ చేసుకునే భక్తులు కాషన్ డిపాజిట్ అనేది ఐదు వందల ఒక్క రూపాయి పే చేయాలి. అంటే వంద రూపాయల రూమ్కి టోటల్ ఆరు వందల ఒక్క రూపాయి పే చేయాలండి. రెండు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల రూమ్స్. ఈ రూమ్స్ని బుక్ చేసుకునే భక్తులు కాషన్ డిపాజిట్ అనేది వెయ్యి రూపాయలు పే చేయాలంటే టోటల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. మూడు పదహైదు వందల పద్దెనిమిది రూపాయల రూమ్స్. ఈ రూమ్స్ని బుక్ చేసుకునే భక్తులు రూమ్ అమౌంట్తో పాటుగా కాషన్ డిపాజిట్ ఇంకా ఎస్జిఎస్టీ తొంభై ఒక్క రూపాయి, సిజిఎస్టీ తొంభై ఒక్క రూపాయి మొత్తం కలుపుకొని ఈ రూమ్కి మూడు వేల నాలుగు వందల ఒక్క రూపాయి అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు తిరుమలలో ఏ ప్రైస్ ఆఫ్ రూమ్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్లో ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వంద రూపాయల రూమ్ బుక్ చేసుకోవాలి అనుకోండి, వంద రూపాయల రూమ్కి కాషన్ డిపాజిట్తో కలిపి ఆరు వందల ఒక్క రూపాయి పే చేయాలి. దానికి డబల్ అమౌంట్ అంటే పన్నెండు వందల పదహైదు రూపాయలు మీ అకౌంట్లో ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు కూడా ఏదైనా సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల అమౌంట్ కట్ అయ్యి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయ్యి రూమ్ బుక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు మళ్ళీ మీరు వెంటనే లాగిన్ అయ్యి రూమ్ని బుక్ చేసుకోవాలి అంటే మీ అకౌంట్లో అమౌంట్ ఉంటేనే బుక్ చేసుకోగలరు కదండి. అందుకనే మీరు ఏ ప్రైజ్ ఆఫ్ రూమ్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్లో ఉండేలా చూసుకోండి. ఇకపోతే ఈ అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి మొత్తం నాలుగు టైం స్లాట్స్ ఉంటాయండి. ఒకటి నైట్ జీరో అవర్స్ నుంచి ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, రెండు ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, మూడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, నాలుగు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్. ఇలా అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు మొత్తం నాలుగు టైం స్లాట్స్ ఉంటాయి. ప్రతి టైం స్లాట్లో కూడా మొత్తం ఆరు గంటల సమయం ఉంటుంది. ఈ ఆరు గంటల సమయం అనేది మీరు కేవలం ఆ సమయానికి తిరుమలకి చేరుకొని రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి మాత్రమేనండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల టైం స్లాట్ సెలెక్ట్ చేసుకుని రూమ్ని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా ఆ టైం స్లాట్లోనే మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ని ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కాన్ చేయించుకొని ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వాలి. మీ టైం స్లాట్ కంటే ముందు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేయించుకోవాలి అన్న మీ టైం స్లాట్ కంటే ముందు మీ అకామిడేషన్ రిసిప్ట్ అనేది స్కాన్ అవ్వదు. లేదు మీ టైం స్లాట్ దాటిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అంటే సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు మీరు తిరుమలకి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేయించుకోలేదు అనుకోండి, అలాంటప్పుడు మీ టైం స్లాట్ దాటిన ఒక్క సెకండ్ లేట్ అయినా ఆటోమేటిక్గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకంటే మొత్తం ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి టైం స్లాట్ దాటిన ఒక్క సెకండ్ లేట్ అయిన వెంటనే మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకునే భక్తులు మీరు ఏ టైం స్లాట్కి అయితే తిరుమలకి చేరుకొని ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరో ఆ టైం స్లాట్ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఈ అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఇకపోతే తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదండి. ఎటువంటి దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోనటువంటి భక్తులు కూడా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి ఈ తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ తిరుపతి అకామిడేషన్ని టీటీడీ వారు మొత్తం నాలుగు గెస్ట్ హౌస్లో ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఒకటి శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు మాధవం గెస్ట్ హౌస్, మూడు విష్ణు నివాసం, నాలుగు తోలప్ప గార్డెన్. మీరు తిరుపతికి బస్ మార్గం ద్వారా చేరుకునేవారు కనైతే శ్రీనివాసం కాంప్లెక్స్ లేదా మాధవం గెస్ట్ హౌస్ని సెలెక్ట్ చేసుకొని రూమ్ని బుక్ చేసుకుంటే ఇవి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్కి దగ్గరలోనే ఉంటాయి అండ్ మీకు రూమ్ కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. లేదు మీరు తిరుపతికి ట్రైన్ మార్గం ద్వారా వచ్చేవారు కనైతే విష్ణు నివాసంని సెలెక్ట్ చేసుకొని రూమ్ని బుక్ చేసుకుంటే ఇది రైల్వే స్టేషన్కి ముందు వైపునే ఉంటుంది కాబట్టి మీకు రూమ్ కూడా దగ్గరలో కన్వీనియంట్గా ఉంటుంది. ఒకవేళ మీకు తిరుచానూరుకి దగ్గరలో రూమ్ కావాలి అనుకుంటే తోలప్ప గార్డెన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని రూమ్ని కనుక బుక్ చేసుకుంటే తిరుచానూరు అమ్మవారి ఆలయంకి ఈ రూమ్స్ అనేవి దగ్గరలో ఉంటాయండి. తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్లో అయితే రెండు వందల నాలుగు రూపాయల రూమ్స్, నాలుగు వందల రెండు రూపాయల రూమ్స్, ఆరు వందల ఎనిమిది రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. అలాగే తిరుపతి మాధవం గెస్ట్ హౌస్లో కనైతే ఎనిమిది వందల నాలుగు రూపాయల రూమ్స్, వెయ్యి రూపాయల రూమ్స్ అవైలబుల్లో ఉంటాయండి. ఇంకా తోలప్ప గార్డెన్లో నూట ఎనిమిది రూపాయల రూమ్స్, మూడు వందల నాలుగు రూపాయల రూమ్స్ అవైలబుల్లో ఉంటాయండి. అలాగే రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఐదు వందల రూపాయల రూమ్స్, ఎనిమిది వందల నాలుగు రూపాయల రూమ్స్, పదమూడు వందల నలభై రూపాయల రూమ్స్ ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయి. తిరుపతిలో ఈ నాలుగు గెస్ట్ హౌస్లో మీరు ఏ ప్రైస్ ఆఫ్ రూమ్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి త్రిబుల్ అమౌంట్ మీ అకౌంట్లో ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే రూమ్ అమౌంట్, కాషన్ డిపాజిట్ అమౌంట్తో పాటుగా ఎస్జిఎస్టీ, జిఎస్టీ అమౌంట్ను కూడా కలిపి పే చేయాల్సి ఉంటుందండి. ఇలా మీరు రూమ్ని బుక్ చేసుకునేటప్పుడు సర్వర్ ప్రాబ్లం వల్ల అమౌంట్ కట్ అయ్యి రూమ్ అనేది బుక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు మీ అకౌంట్లో అమౌంట్ కన్నా ఉంటే మళ్ళీ మీరు వెంటనే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి సేమ్ గెస్ట్ హౌస్లో తిరుపతి అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏ ప్రైస్ ఆఫ్ రూమ్ని బుక్ చేసుకుంటున్నారో దానికి త్రిబుల్ అమౌంట్ మీ అకౌంట్లో ఉండేలా చూసుకోమని చెప్తున్నానండి.
మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ. అంటే మీరు ఆ మొబైల్ నెంబర్తో ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం టూ మెంబర్స్కి బుక్ చేసుకొని ఉంటే ఆ మొబైల్ నెంబర్తో మాత్రమే తిరుమల అకామిడేషన్ ఆన్లైన్లో బుక్ అవుతుంది. ఈ విషయాన్ని గమనించుకోగలరు. తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది అవసరం లేదండి. ఎటువంటి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోనటువంటి భక్తులు కూడా మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి ఈ తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ తిరుమల అకామిడేషన్ కావచ్చు, తిరుపతి అకామిడేషన్ కావచ్చు, అందరికంటే ముందుగా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ. వారాంతం కారణంగా ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. నిన్నటి రోజున అంటే జూన్ ఇరవై రెండో తారీఖు శనివారం రోజున డెబ్బై నాలుగు వేల నాలుగు వందల అరవై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా నలభై వేల ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్ల్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహారు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే రేపు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ గురించి ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన channel Telegram group and WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.